Power star Pawan Kalyan craze తగ్గిందేమో అని అనుమానించారు. కానీ మెగాస్టార్ ఇమేజ్ ని దాటేసి తర్వాత అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకున్న పవర్ స్టార్ ఇప్పుడు మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు. తన ఓజీ మామూలుగా కాదు, రిలీజ్ కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తుంది. యుఎస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వన్ డేలో పదహారు కోట్లు కొలగొట్టిన ఆ సినిమా రెండో రోజు ముప్పై ఆరు కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో సొంతం చేసుకుంది. ఈ వీక్ ఇలానే కొనసాగితే కేవలం యుఎస్ లోనే వంద కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఈ సినిమా రికార్డ్ క్రియేట్ చేయవచ్చు. ఇలా ఇంతవరకు మరే మూవీకి జరగలేదు. ఈ ఏడాదైతే వార్ టూకి కూలీకి అలానే జరగపోతే ప్రివ్యూతో టాక్ వీక్ అవడం వల్లే అడ్వాన్స్ బుకింగ్స్ లో చాలా వరకు క్యాన్సిల్ అయ్యాయి. కానీ ఇక్కడ ఓజీ మాత్రం కూలీ మూవీకి సాధ్యం కాని రికార్డుతో పవర్ స్టార్ పాత రోజులు మళ్లీ వచ్చాయని ప్రూవ్ చేస్తోంది.
Power star Pawan Kalyan O G movie నిజంగా ఊహాతీతంగా షాకిస్తోంది. ఫ్యాన్స్కి ఒకప్పటి అత్తారింటికి దారేది, వకీల్ సాబ్ వైబ్స్ ఇస్తోంది. భీమ్లా నాయక్లా కంటెంట్తో పాటు యాక్షన్ పాటుతో ఏదో సెన్సేషన్ క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. టీజర్, థీమ్ సాంగ్, తమన్ రీసెంట్గా జపాన్ సంగీత పరికరంతో క్రియేట్ చేసిన మ్యూజిక్, ఇవన్నీ సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేస్తున్నాయి. అంతవరకు ఇవన్నీ ప్రమోషన్కే పనికొస్తాయనుకోవచ్చు. కానీ అడ్వాన్స్ బుకింగ్ మాత్రం సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఈ నెల ఇరవై ఐదున ఓజీ వరల్డ్ వైడ్గా రాబోతుంది. అంటే వచ్చే వారం కాక ఆ వచ్చే వారం కాబట్టి కనీసం రెండు వారాల వరకైనా ఓజీ సెన్సేషన్ కోసం వెయిట్ చేయాలి. కానీ ఆడియన్స్ వెయిట్ చేసేలా లేరు. యూఎస్లో అయితే రిలీజ్కి రెండు వారాల ముందే అడ్వాన్స్ బుకింగ్స్ మతిపోగొడుతున్నాయి. మొన్న పదహారు కోట్ల నుంచి ఇరవై కోట్లు శనివారంలోగా బుక్ అయితే రెండు రోజుల్లో మరో పద్దెనిమిది కోట్ల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. అంటే ఆల్మోస్ట్ ముప్పై ఆరు కోట్లు కేవలం యూఎస్లోనే ముందుగా బుక్ అయినట్టు. నిజానికి సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ కూలీకి తొంభై రెండు కోట్ల వరకు యూఎస్లోనే అడ్వాన్స్ బుకింగ్స్ జరిగాయి. రిలీజ్ రోజు నుంచి కంటిన్యూస్గా పది రోజులకు గాను అక్కడ టికెట్లు ముందే బుక్ అయ్యాయి. కానీ ప్రివ్యూ టాక్ షాక్ ఇవ్వడంతో ఎనిమిది రోజులు అడ్వాన్స్ బుకింగ్స్ని క్యాన్సిల్ చేసుకున్నారు. అలా వంద కోట్లు అడ్వాన్స్ బుకింగ్ రికార్డు మిస్ అయింది. కానీ power star Pawan Kalyan O G movie U S వరకు ముందే అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ చేయగానే ముప్పై ఆరు కోట్ల వరకు వచ్చేశాయి. ఈ వారమంతా ఇలానే అడ్వాన్స్ బుకింగ్ నడిస్తే రిలీజ్ రెండు వారాల ముందే అడ్వాన్స్ బుకింగ్స్తో వంద కోట్లు రాబట్టిన ఇండియన్ సినిమాగా ఈ మూవీ ట్రెండ్ సెట్ చేసేలా కనిపిస్తోంది. అత్తారింటికి దారేది లీక్ అయినా వంద కోట్ల వరద ఆగలేదు అప్పట్లో. అదే అప్పటికి అద్భుతమైన రికార్డు. కట్ చేస్తే గబ్బర్ సింగ్ ఇలానే సెన్సేషన్ క్రియేట్ చేసింది. తర్వాత వకీల్ సాబ్, ఆ వెంటనే భీమ్లా నాయక్ బాక్సాఫీస్ని బద్దలు కొట్టాయి. ఓజీ మాత్రం అంతకు మించేలా వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంది. హరిహర వీరమల్లు ఫ్లాప్ అయినా పవన్ క్రేజ్ ఇమేజ్ తగ్గలేదని ప్రూవ్ అవుతుంది. సగం షూటింగ్ జరిగిన మూవీని రిలీజ్ చేయడం వల్లే అది ఆడలేదన్న క్లారిటీ అందరిలో ఉంది. కాబట్టి సాలిడ్ మూవీ ఓజీ వస్తుంటే పూనకాలు మొదలైపోయాయి.